సమయానికి మనం వచ్చాం. దేవుడు మనతో మాట్లాడే సమయానికి మనం వచ్చాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఆత్మవశులై ఉండాలని, మీరు తిన్నగా దేవుని వైపు చూడాలని. బైబిల్ ఎవరు చదవద్దు, ఇక్కడ వాక్యమును విని దాన్ని మనసులో తీసుకుని ఆ ప్రకారంగా జీవిస్తే మనకు నిత్యరాజ్యం స్వతంత్రించుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఇది బైబిల్ చదివే సమయం కాదు, కానీ బైబిల్లో ఉన్న విషయాలు దేవుడు మనతో మాట్లాడుతుంటే దాసుని ద్వారాగా విని భద్రపరుచుకునే సమయం. దేవుని స్తోత్రం. ప్రతి దానికో సమయం ఉంటుంది. ఊడ్చే టైంలో కోయలేము, కోసే టైంలో ఓడవలేము. ఊడ్చే టైంలో ఓడ్చాలి, కోసే టైంలో కోయాలి. అవునగా చెప్పండి. నూర్చే టైంలో నూర్చాలి, పోగు చేసే టైంలో పోగు చేయాలి. అవునా కదండి. ప్రతిదానికి ఒక ప్రక్రియ, ఒక క్రమము, దాని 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 ఫలము అది అనుభవిస్తుంది. దేవుని స్తోత్రం. అలాగే వినే సమయంలో వాక్యంను వినాలి, భద్రపరచుకునే సమయంలో వాక్యాన్ని భద్రపరచుకోవాలి, దాచుకునే సమయంలో దేవుని వాక్యం దాచుకోవాలి. ఎందుకంటే రేపటి దినాన దేవుని వాక్యం మనకు దొరకదు, వాక్యం కరువు అయిపోతుంది. ఇప్పుడు దాచుకుంటే, ఇప్పుడు దాచుకున్న ధనము, ఇప్పుడు దాచుకున్నటువంటి ఆహారము లేనప్పుడు ఎలాగైతే మనం ఉపయోగించుకుంటామో, ఇప్పుడు నీ హృదయంలో దాచుకున్న వాక్యమును కూడా వాక్యం దొరికినప్పుడు దాన్ని తీసుకుని నిత్యరాజ్యానికి పాత్రురాలు అవడానికి నిన్ను నువ్వు భద్రం చేసుకోగలవు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కనుక ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే దేవునికి విరోధమైన ఆయుధం. ఏంటంటే దేవునికి విరోధమైన ఆయుధం. దేవునికి విరోధమైన ఆయుధం అంటే మనం ఏమనుకుంటామంటే, దేవుని దగ్గర రానివారు, ఇంకా దేవుణ్ణి నమ్మని వారు, ఇంకా దేవుణ్ణి ఎరగని వారు, ఏళ్లే దేవునికి విరోధమైన వారు, మనము కానే కదనుకుంటాం కదా. అవునగా చెప్పండి. ఎందుకంటే మన దేవుని పిల్లలమని మనకు తెలుసు కనుక అనుకోవడానికి కారణం ఏంటంటే, నువ్వు బాప్తిసం తీసుకున్నావు, దేవుని బిడ్డవయ్యావు, దేవుడు నీ తండ్రి అయ్యాడు, విశ్వాసం నడుస్తున్నావు, భక్తి చేస్తున్నావు. ఆయా క్రియలను బట్టి వారే దేవునికి విరోధమైనటువంటి ఆయుధములు కానీ మేము కాదని మనం అనుకుంటాం, యావత్ క్రైస్తవ ప్రపంచం. అవునగా చెప్పండి. కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి విరోధమైన ఆయుధం అనేది అది ఎప్పటి నుంచి ప్రారంభం అవ్వలేదు. ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే, దేవుడు ఆది అందున్నప్పుడు ఆయన సింహాసనాన్ని కాయుటకు ఆయన పౌరకాష్ట స్థితిలో ఉన్నప్పుడు, అనగా ఆయన సంతోషంగా ఉన్నప్పుడు, ఆయన ఆనందంగా ఉన్నప్పుడు, బలముతో నింపబడినప్పుడు తన చెమట త్వరగా ఒక వ్యక్తిని తయారు చేసి ఆ వ్యక్తికి ప్రాణమిచ్చి, శక్తినిచ్చి, బలంనిచ్చి తన సింహాసనంలో కావలి కాయమని అక్కడ సెక్యూరిటీగా పెట్టాడు దేవుడు. ఏమండి, పెడితే కొన్నాళ్ళకి ఆ ఆ కావలి వాడు ఏం చేస్తాడంటే, ఎన్నాళ్ళు ఈ యొక్క సింహాసనాన్ని నేను కాపలా కాయాలి, దీని మీద నేను కూర్చుంటాను ఈ రోజు అని సింహాసనాన్ని ఆశిస్తాడు. ఆ విషయం దేవునికి తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆయన వచ్చి, నువ్వు నిన్ను నువ్వు వెచ్చించుకుంటున్నావు, నా సింహాసనాన్ని కోరుకుంటున్నావు కనుక నీకు ఇంకా పరలోకంలో ఉండే అధికారం లేదు, నువ్వు భూలోకాన్ని త్రోవైపు తోసివేస్తాను నిన్ను, అక్కడ నీకు నిన్ను నమ్మిన వారిని, నీకు లోపరిచిన వారిని నువ్వు ఏమైనా చేసుకోవచ్చు, కానీ నా బిడ్డలు మాత్రం ఏమి కూడా చేయలేవు, నువ్వు ముట్టలేవు అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేసినప్పుడు, నేను అంత త్వరగా వెళ్ళను, నేను నన్ను ఓడించి వాడు ఎవడైనా ఉంటే అప్పుడు నేను ఓడిపోయిన తర్వాత వెళ్తానంటాడు. అప్పుడు మళ్ళీ మిఖాయేలు దూతని పంపించి దేవుడు వారిరువురికి యుద్ధం జరిగినప్పుడు మిఖాయేలు దూత చేతిలో అపవాది ఓడిపోయినప్పుడు వాడు భూమి మీద పడదోయబడతాడు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా భూమి అంతటి కూడా అధికారి ఉన్నాడు, భూమిని లోపరుచుకుంటున్నాడు. భూలోకంలో ఆశలు చూపించి దేవుని సంబంధాలు కూడా దేవునికి విరోధమైన ఆయుధములుగా తీర్చిదిద్ది దేవుని దగ్గర తీసుకొచ్చి నీ పిల్లలైన వారిని నేను పాడు చేస్తాను చూడని వాడు ఆనందిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి విరోధమైన ఆయుధం అంటే మనం ఏమనుకుంటామంటే దేవుని యొద్దకు రాని వారు, దేవుని నమ్మని వారు, దేవుని యందు విశ్వాసం ఉంచని వారు వారే దేవునికి విరోధమైన ఆయుధములు, మనము కాదనుకుంటాం. నేనంటాను, దేవుని ప్రియమైన సంగమా, దేవుని సన్నిధిలో దేవుని నమ్మిన తర్వాత దేవుని చిత్తమును జరిగించలేని ప్రతి విశ్వాసి కూడా విరోధమైన ఆయుధమే. దేవుని స్తోత్రం. దేవుని మాట విని విడిచిపెట్టే ప్రతి విశ్వాసి కూడా దేవునికి విరోధమైన ఆయుధమే. దేవుని సన్నిధిలో ఒప్పుకున్న ఒప్పుకోలు నెరవేర్చలేనటువంటి ప్రతి ఒక్క విశ్వాసి కూడా దేవునికి విరోధమైన ఆయుధమే. ఏమండి, విశ్వాసంలో జీవిస్తూ అవిశ్వాసులతో జోడి కలిసి విశ్వాసంలో వీగిపోయి విశ్వాసాన్ని విడిచిపెట్టి అవిశ్వాసులతో జోడి చేసి మరలా అవిశ్వాసులతో కలిసి జీవించి విశ్వాసాన్ని పోగొట్టుకున్న వారు కూడా దేవునికి విరోధమైన ఆయుధములే. కొన్నాళ్ళు భక్తిగా జీవించి కొన్నాళ్ళు భక్తిగా జీవించి ఆ భక్తిని విడిచిపెట్టి కొన్నాళ్ళు కృతజ్ఞత కలిగి ఉండి కొన్నాళ్ళు కృతజ్ఞత భావం లేని వారిగా ఉంటూ వాళ్ళకు వచ్చిన శ్రమలను బట్టి, ఇరుకును బట్టి, ఇబ్బందిని బట్టి దేవుని మీద ఆధారపడకుండా హృదయంలో సన్నగిలిపోయి, ఆత్మీయ జీవితంలో సన్నగిలిపోయి, వారి విశ్వాసం నుండి వీగిపోయి మీ క్రైస్తవులోని బయటికి చలామణి అవుతున్న వారు కూడా దేవునికి విరోధమైన ఆయుధములే. ఈ ఆయుధముల గురించి దేవుడు ఒక మాట చెప్తున్నాడు. దేవునికి విరోధమైన ఆయుధం అంటే దేవుని యొద్దకు రానివారు కాదు, దేవుని యొద్దకు వచ్చి దేవుని చిత్తాన్ని జరిగించిన వాళ్ళు, జరిగించిన వారు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన వారు, విశ్వాస జీవితంలో భ్రష్టులైన వారు, దేవుని యొద్దకు వచ్చి మరలా వ్యసనపరులైన వాళ్ళు, దేవుని నమ్మిన తర్వాత కూడా దుర్వ్యాపారాలు చేసేవారు, దేవుని నమ్మిన తర్వాత కూడా వాళ్ళ హృదయం మార్చుకోలేని వారు, వీరందరూ కూడా దేవునికి విరోధమైన ఆయుధములే. అయితే వీరందరికీ ఒక మాట చెప్తున్నాడు దేవుడు. ఏం చెప్తున్నాడు అంటే, దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా నిలిచుండదు, అభివృద్ధి చెందదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా నిలిచుండదు, అభివృద్ధి చెందదు. చూడండి, మొన్న మనం మాట్లాడుకున్నాం, ఎలీషా దగ్గర గెహాజీ శిష్యర్కం చేశాడు. చేశాడా లేదా? చక్కగా సేవలో ఉన్నారు. కానీ ఒక రోజు నయమాను బహుమానం తీసుకొచ్చినప్పుడు భక్తుడైన ఎలీషా వద్దని అన్నప్పుడు అతను వెళ్ళిపోయిన తర్వాత రహస్యంగా వెళ్ళి బహుమానాలు తెచ్చుకున్నాడు. అతనికి విరోధంగా పనిచేసేట లేదా? అక్కడ పనిచేసేట లేదా? పనిచేసాడు. ఆ సంగతి దేవునికి తెలియదా? తెలుసు. దేవుడు ఎవరు తెలియజేశాడు? దైవజనుడైనటువంటి ప్రవక్తకి తెలియజేశాడు. ఆయన లోపల నుంచి బయటకు వచ్చాడు. వచ్చి అడుగుతున్నాడు, గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళలేదండి. ఎక్కడికి వెళ్ళలేదంటే వేటి? నేను లోపలికి వెళ్ళిన తర్వాత నయమానుతో పిలిచి నేను వద్దన్న బహుమతులు తెచ్చుకుని నువ్వు దగ్గర పెట్టుకున్నావు కదా, సంపాదించుకున్నావు కదా అని అడిగాడు. అడిగాడే లేదా? ధనమును ఐశ్వర్యమును భోగభాగ్యాలు సంపాదించుకోవడానికి సమయమా అని అడిగాడు. నిజమే, అది సమయము కాదు. ఇప్పుడు మనం అనుకోవచ్చు సంపాదించుకునే సమయం ఇది. చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఏ కాలం ఉన్నాం మనం? ఏ కాలంలో ఉన్నాం ఏమండి? అపాయకరమైన కాలంలో ఉన్నాం, ప్రమాదకరమైన కాలంలో ఉన్నాం, దుష్ట కాలంలో ఉన్నాం. ఏమండి, ఈ కాలాల్లో మనం ఏం చేయాలి? భక్తి చేయాలి, భక్తిని సంపాదించుకోవాలి, విశ్వాసాన్ని కూడబెట్టుకోవాలి, ప్రేమ సమాధాన కర్తైనటువంటి దేవుని సన్నిధిలో సాగిపోవాలి. చాలామంది ఏం చేస్తున్నారు? సంపాదన కోసం దేవుని విడిచిపెడుతున్నారు, ఆస్తుల కోసం దేవుని విడిచిపెడుతున్నారు, అవసరతల కోసం దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. వీరందరూ కూడా దేవునికి విరోధమైన ఆయుధములే. వాళ్ళందరినీ ఒక మాట చెప్తున్నాడు ఆయన. గెహాజీతో ఆ మాట పలుకుచుండగానే గెహాజీకు ఒళ్ళంత కుష్ఠరోగం అయిందా లేదా? మరి ఆ ఫలం అనుభవించడం లేదా? అలాంటి ఫలం కావాలా మనకి? మార్పు చెంది దేవుని సన్నిధిలో ఆయన చిత్తాన్ని జరిగించి బలా నమ్మకమైన దాసుడా అని సాక్ష్యం పొందుకోవాలా? చెప్పాలి. బలా నమ్మకమైన దాసుడని సాక్ష్యాన్ని పొందుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దేవునికి విరోధమైన క్రియ మొదటి నుంచి కూడా దేవుడు ఎవరిని ప్రేమించాడో, ఎవరికి ప్రత్యేకత ఇచ్చాడో, ఎవరికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడో ఆ కుటుంబంలోంచి, ఆ వ్యక్తిలోంచి మొదటి నుంచి వస్తుంది ఇది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా అపవాది గురించి. ఆయనే కావాలని తయారు చేశాడు. అతను దేవునికి విరోధమైపోయాడు కొన్నాళ్ళ తర్వాత. ఆ తర్వాత ఎవరు విరోధమయ్యారు చూడండి ఇక్కడ నిర్గమకాండము చూడండి, నిర్గమకాండము ముప్పై రెండు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే అతడు పాలమునకు సమీపించగా ఆ దూడను వారు నాట్యమాడుటకు చూచును. ఆ దూడ ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. అందుకు మోషే కోపంతో మండెను. కొండ దిగువను తన చేతుల్లో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టి, మరియు అతడు వారు చేసిన దూడను తీసుకుని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలు చేత దాన్ని త్రాగించెను. చూసారా? అంటే ఈ సందర్భము మోషే దేవుని చిత్తాన్ని, దేవుని మాటకు లోబడి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఐగుప్తు నుంచి ఎర్ర సముద్రం దాటించి తీసుకొచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు మరలా అహరోను వీళ్ళందరూ కలిసి ఒక దో వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా పోగు చేసుకుని ఒక దూడను తయారు చేసి, ఏమండి, ఒక దూడను తయారు చేసి ఆ దూడను పూజిస్తున్నారు వీళ్ళు. ఆయన ఎక్కడికి ఆ కొండ మీదకి వెళ్ళి దిగొచ్చే సమయానికి ఇలా చేస్తున్నారు వీళ్ళు. అప్పుడు ఆయన కోపం పుట్టి ఏం చేసిందంటే ఆయన అండి ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ దూడతో నాట్యం ఆడుతున్నారు. చూసారా? వెళ్ళేటప్పుడు ఏం చెప్పి వెళ్ళాడు ఆయన? దేవుని స్తుతించి ఆరాధించమని చెప్పి వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? దూడ బొమ్మ చేసుకుని వాళ్ళ దగ్గర బంగారం పోగు చేసుకుని దాన్ని పూజించి ఆరాధించి దాంతో నాట్యం ఆడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. క్రైస్తవులు కూడా దీన్ని అలాగే ఉన్నారు. దేవుని సన్నిధికి వెళ్తున్నాము, దేవుడు మాట్లాడేటప్పుడు, దైవజనులు మాట్లాడేటప్పుడు అలాగే వస్తామండి ఉపవాస ప్రార్థనకి, అలాగే ఆదివారం వచ్చేస్తామండి, శుక్రవారం వచ్చేస్తామండి, మేము పరిచర్య చేస్తామని చెప్పి ఒప్పుకోలు ఒప్పుకుంటారు. లోకంలోకి వెళ్ళిన తర్వాత లోకస్తులు కలిస్తే అందులో పడిపోయి లోక డ్యాన్సులు వేస్తున్నారు. అందుకని దాని ఫలితాన్ని పొందుకోవాల్సి వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూడా ఏం చేశారు? ఇశ్రాయేలు ప్రజలు ఏ దేవుడైతే వారిని ప్రేమించి వారు బంధకంలో ఉండుట, వారు బాధపడుట, వారు ఆకలితో ఏడ్చుట, ఆ కన్నీరు చూడలేక మోషేని పంపించి ఆయన ప్రేమించి విడిపించిన అటువంటి దేవుని మీద తిరుగుబాటు చేసి, దేవుని దైవజన ఆజ్ఞకి తిరుగుబాటు చేసి దేవుణ్ణి విడిచిపెట్టి దూడను ఆరాధిస్తున్నారు వాళ్ళు. సరే, మరి ఇక్కడ కూడా దేవుని విరోధంగా జీవించారా లేదు? వీళ్ళు జీవించారు. ఎన్ని కొంత చూడండి, నిర్గమకాండము పదహారో అధ్యాయము. ఇంకా ముందుకెళ్ళండి, నిర్గమకాండము పదహారో అధ్యాయము రెండు మూడు వచనాలు చూడండి.
ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజమంతయు మోషే అహరోను
ఆ అరణ్యంలో ఇశ్రాయేలు సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలు మేము మాంసము వండుకొని కుండల యొద్ద కూర్చుని తృప్తిగా ఆహారం తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి?
మేము మాంసము
ఈ సర్వ సమాజం ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మను అక్కడి నుండి తోడుకుని వచ్చితిరని వారితో అనగా. చూసారా, ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు? అక్కడ అపవాది తాను నిర్మించి తాను ప్రేమించిన దేవుని మీద విరోధమంగా జరిగించింది. అక్కడి నుంచి పడద్రోయబడింది. ఆయుధం కాస్త ఏమైపోయింది? పాడైంది, సర్వనాశనమైన తర్వాత ఏమండి, తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? దేవునికి విరోధంగా దూడను చేసుకుని పూజించి ఆరాధించి అందులో ఆనందిస్తున్నారు. ఇప్పుడు వీరు ఏం చేస్తున్నారంటే మోషే మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇది క్రమంగా వస్తుంది చూడండి. దేవుని మీద తిరుగుబాటు అపవాది, అదే దేవుని మీద విడిపించిన దేవుని మీద తిరుగుబాటు ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నటువంటి మోషే మీద మరలా ఇశ్రాయేలు ప్రజలు చనుగుట, తిరుగుబాటు చేయుట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇలాగా ఇదేం జరుగుతుందంటే తిరుగుబాటు, విరోధం. నిజానికి మోషే వాళ్ళని ప్రేమించి బయటకు తీసుకొచ్చాడు, వారికి అడ్డుపడి ప్రార్థన చేశాడు, ప్రతి ప్రమాదంలో ముందెళ్ళి వారిని తప్పించి తీసుకొచ్చాడు. అవునా కదండి? మన జీవితంలో కూడా దేవుడు అనేక ప్రమాదాలను తప్పించి, అనేక కష్ట నష్టాల నుంచి విడిపించి, అనేక కార్యములు చేసి, భయంకరమైన పాపం నుంచి, శాపం నుంచి, అప్పుల నుంచి, బాధల నుంచి, రోగాల నుంచి విడిపించి దేవుడు తన చిత్తమును జరిగించి తన యొద్దకు తెచ్చుకున్నట్టు మనం ఏం చేస్తున్నాం? ఈ దినాన్ని బాగుండి మనము మన సౌఖ్యం కొరకు, సుఖము కొరకు, మన సౌభాగ్యం కొరకు మనం ప్రోకలాడుతున్నాం తప్ప దేవుని సంతోషపడడానికి ఎవరు కూడా ఆలోచన చేయట్లేదు. దేవుని స్తోత్రం. నీకు దేవుని సంతోషపరిచే మనసు నీకు ఉన్నట్లయితే నువ్వు నిత్యము కూడా బ్రతుకు కాలం అంతా కూడా నిత్యానందము, నిత్య సంతోషంతో నింపబడతావు. దాన్ని ఎవరు కూడా నీ యొద్ద నుంచి దొంగిలించలేరు, పోగొట్టలేరు, అపహరించలేరు. హల్లెలూయా. కనుక దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించడము మొదట్లో ప్రారంభించి తర్వాత అవిశ్వాసమైన మరి జీవితాన్ని వారు ప్రారంభించడం జరుగుతుంది. కనుక ఇలాగా వారు మోషే మీద కూడా చనుక్కున్నారు. ఏమంటున్నారు వీళ్ళు? అక్కడ నిత్యం ఆకలితో బ్రతికేవారు, ఇక్కడ కొంచెం లోటు రాగానే ఏమంటున్నారు? మేము అక్కడే బతుకుతాం కదా, అక్కడే జీవితం కదా, ఈ అరణ్యంలో చంపడానికి తీసుకొచ్చాం మాకు తిండి లేకుండా, కానీ మోషే మీద చనుక్కుంటున్నారు. ఇప్పుడు ఎవరి మీద చనుగుతారు మీరు? ఏమ్మా మీరు కాదు, సమస్త విశ్వాసులు కూడా ఎవరి మీద చనుగుతారు? దేవుడు మాట్లాడడానికి దేవుడు మీకు కనపడ్డావు. ఎవరు మాట్లాడతారు మీతో? దైవజనులో దేవుడు ఉండి దైవజనుడు వాక్కు ద్వారా దేవుడు గద్దిస్తుంటాడు. దైవజనుడే గద్దిస్తాడు, దైవజనుడే బుద్ధి చెప్తాడు, దైవజనుడే మీకు విశ్వాసంలో నిరీక్షణ కలిగి ఉండమని బోధ చేస్తాడు. అప్పుడు మీరు ఎవరు మాట్లాడతారు? ఎప్పుడు కూడా పిల్లల మీదే అంటాడండి, పిల్లల మీదే ఏడుస్తాడు మా దాసుడు. నాకేమైనా బాధ మీ పిల్లలంటే క్రమంగా పెంచాలంటే నాకు ఇష్టం, అంతే కదా. మరి క్రమంగా పెరిగితే వాళ్ళు ఏమవుతారు? రానున్న దినాల్లో దేవుని దాసులు అవుతారు, వాళ్ళకి ఏ హాని జరగదు, ఉన్నతమైన జీవితం ఉంటారు వాళ్ళు. అందుకు నేను ఈ పిల్లల్ని క్రమంలో పెంచమంటాను. మీరు ఎవరి మీద పగబడతారో? మా పిల్లల మీద ఏడుస్తారండి, మా పిల్లల్ని గద్దిస్తారండి, ఆదివారం రాకపోతే ఊరుకోడండి, శనివారం వెళ్ళకపోతే ఊరుకోడండి, పరిచర్యకి వెళ్ళకపోతే ఊరుకోడండి, మీరు ఎవరిని అంటారు? దేవుణ్ణి అంటారా? ఎవరిని అంటారు? ఏమండి ఎవరిని అంటారు చెప్పండి? దైవజనుని మీద సనుక్కుంటారు. వీళ్ళు ఎవరి మీద సనుక్కుంటున్నారు? విడిపించిన దేవుని మీద సనుక్కోవట్లేదు, కష్టపెట్టిన ఫరో మీద సనుక్కోవట్లేదు, దాసరికం నుంచి నలిపేస్తున్న గానుగులు తిప్పుతూ నలిపేస్తున్నటువంటి ఆ ఫరోని కూడా సనుక్కోవట్లేదు. ఇప్పుడు ఎవరి మీద సనుక్కుంటున్నారు వీళ్ళు? మోషే మీద సనుక్కుంటున్నారు. ఇక్కడ మోషే మీద విరోధ భావం. అందుకని వీళ్ళు కొంతమంది ఏమైతే తెలుసా, కొంతమంది అరణ్యంలోనే నశించిపోయారు. చాలామంది లక్షల మందిలో ప్రయాణమయ్యి వందల మందిలో చేరారు కనాను దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని మరొక విషయాన్ని చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ. లూకా సువార్త ఐదో అధ్యాయము, లూకా సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాన్ని చూద్దాం.
ఆయన వారి విశ్వాసము చూచి, మనుషుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వారితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడనూ పాపములు క్షమింపగలడని ఆలోచించుకొనసాగిరి.
ఆయన వారి విశ్వాసము చూసి, మనుషుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులు పరిసయ్యులు దేవదూషణ చేస్తున్న ఇతడెవడు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడు పాపములు క్షమింపగలడని ఆలోచించుకొనసాగిరి. యేసు వారి ఆలోచన ఎరిగి, నీవు మీరు హృదయంలో ఏమి ఆలోచించున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమని ఆయన మాట్లాడడం జరిగింది. వీళ్ళెవరు? ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు? శాస్త్రులు, పరిసయ్యులు. ఈ సందర్భం ఎవరి మధ్య జరిగింది? పక్షవాయువు గలవాడు ఒక దగ్గర పడుండగా తన స్నేహితులు అతని మంచాన్ని మీద పెట్టి కట్టి తీసుకొచ్చి పెంకుటింట్లో దించిన తర్వాత నీ పాపములు క్షమించబడి ఉన్నవని ప్రభువు చెప్తుంటే ఇక్కడ దేవునికి విరోధంగా, యేసు ప్రభువుకు విరోధంగా కార్యం జరుగుతుంది. మొట్టమొదటి దేవునికి అపవాదికి విరోధంగా, రెండోది ఇశ్రాయేలు ప్రజలకు దేవునికి విరోధంగా, మూడోది సేవకుడైన మోషేకి, పాత నిబంధన తరమదంతా కూడా మోషేకి ఇశ్రాయేలు ప్రజలకు విరోధము. ఇప్పుడు క్రొత్త నిబంధనలకు వచ్చాం. క్రొత్త నిబంధనలకు వచ్చినప్పుడు కూడా యేసు ప్రభు వారికి యేసు ప్రభు వారికి శాస్త్రులకు పరిసయ్యులకు విరోధ భావం, యూదులకి కూడా యూదులు కూడా విరోధ భావం. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారు? దేవుడు ఒకటే కదా పాపములు క్షమించేవాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నాయని చెప్పడానికి ఇతనెవడు అని అంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ధర్మశాస్త్రం అంతా తెలుసు, దేవుని గురించి అంతా తెలుసు, అయినను ఇక్కడ యేసు ప్రభు మీద విరోధంగా మాట్లాడుతున్నారు. యేసు ప్రభు విరోధంగా మాట్లాడుతున్నారు వారు. దేవునికి మహిమ కలుగును గాక.
చూడండి, కొందరు జీవితంలో దేవుడు వారికి ఎవరూ లేకపోయినప్పుడు కూడా దేవుడిని నమ్మిన తర్వాత వాళ్ళని ప్రేమించి వాళ్ళకి మంచి వివాహం చేసి మంచి భవిష్యత్తు ఇచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చి మంచిగా నడుపుతున్నాడు అనుకోండి, దేవుడు కృతజ్ఞత కలిగి ఉండాలా వద్దా? చేసిన వాడు ఇప్పుడు మీరున్నారు, కొంతమంది దైవజనుల గురించి చెప్తుంటారు సాక్ష్యం. మా పాస్టర్ గారికి ఏముండేది కదండి, ఒక జత బట్టలతో వచ్చాడు, డొక్కు సైకిల్ కూడా లేదు, ఇవాళ బెంజ్ కార్లో తిరుగుతున్నాడండి. మేమందరం ఎంతో ప్రోత్సహించాం, మందిని కట్టినప్పుడు బోళ్ళు డబ్బు ఇచ్చాం, బోళ్ళు ధనం ఇచ్చాం, బోళ్ళు అది ఇచ్చాం, ఇది ఇచ్చాం, ఈరోజు మమ్మల్ని విరోధంగా మాట్లాడుతున్నారండి అని అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అవును కదా చెప్పండి. కనుక నిజంగా దేవుని సేవకుని యొక్క స్థితి మార్చింది ఎవరంటే దేవుడే. ఏ మనిషి కూడా మీకు ప్రేరేపణ ఇవ్వకపోతే మీరు ఏమి కూడా చేయలేరు. మిమ్మల్ని అభివృద్ధి చేసేది దేవుడే, మీ ముందు నిలబెట్టిన దైవజనాన్ని కూడా అభివృద్ధి చేసేది దేవుడే. మనుషుడు ఎవడు కూడా దేవుడు మనుషుని అభివృద్ధి చేయలేడు, ఆశీర్వదించలేడు. దేవుడే ఆశీర్వదించగలడు, అభివృద్ధి చేయగలడు. అందుకని నరులు కష్టార్జితం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు, కానీ తన కృప చేత ఆశీర్వాదం ఎక్కువ అవుతుంది అన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ యేసు వారి మీద కూడా తిరుగుబాటు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత పౌలు గారి మీద తిరుగుబాటు. అర్థమవుతుందా? సత్యమైన మాటని ఇప్పటికీ కూడా విడిచిపెట్టి మనుషులు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు చూద్దాం అపొస్తలుల కార్యంలో ఐదో అధ్యాయం నాలుగో వచనం చూడండి. అపొస్తలుల కార్యంలో ఐదో అధ్యాయం నాలుగో వచనం చూడండి.
నీ అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ.
అది కాదు, ఇక్కడ పౌలు గారి మీద కూడా వారు తిరుగుబాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ పౌలు గారు ఏంటంటే, హల్లెలూయా, అక్కడ పౌలు గారు శీలలు వాక్యం చెప్తుంటే వాక్యమును ఆటంకపరిచి వారిని బంధించి చెరసాలలో వేయించిన సంగతులు ఉన్నాయి. అక్కడ కూడా వారికి విరోధ భావము కలిగింది. అంటే ఈ రోజుల్లో కూడా సత్య సంబంధమైనటువంటి వాక్యము చెప్తున్నప్పుడు దాన్ని అడ్డుకునే వారు లేకపోలేదు. దేవుని స్తోత్రం. ఎలా అడ్డుకుంటారంటే వారు దాన్ని మనసులోకి తీసుకోరు.
వారు దాన్ని మనసులో తీసుకోరు విశ్వాసులు. అప్పుడు దానికి ఆటంకం కలగజేసినట్టే కదా. తీసుకుని నువ్వు దేవుని సువార్తను చేసినట్లయితే దేవునికి మహిమ, దేవునికి మహిమ కలుగుగాక. అలాగే వారు అడ్డుతుంటారనమాట, ఆటంకపరుస్తుంటారు. ఆటంకం ఎలా పరుస్తుంటారంటే సత్య సంబంధమైన బోధ వినపడినప్పుడు, సత్యము దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము దానికి చెవి యొక్క ఆలకించక మనకి ఇష్టమైనటువంటి బోధన ఎంచుకుని అక్కడికి పరిగెడుతుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకో గంట పోతే ఇష్టమైన బోధ దగ్గరికి వెళ్తాం మనం. ఎక్కడికి వెళ్తాం చెప్పండి? ఇంకో గంట పోతే ఎక్కడికి వెళ్తాం మనం? సీరియల్ దగ్గరికి, టీవీ దగ్గరికి. ఇష్టమైన బోధ అంతా కూడా అందులో నడుస్తుంది. దేవుని స్తోత్రం. యవనస్తుల బోధ యవనస్తులు నడుస్తుంది యూట్యూబ్లోను, ఫేస్బుక్ ఫేస్బుక్లోను. పెద్దవాళ్ళకేమొచ్చి పెద్దవాళ్ళ బోధ కూడా నడుస్తుంది అక్కడ. సీరియళ్ళు, సినిమాలు ఇవన్నీ కూడా నడుస్తుంటాయి. అది మనకి ఇష్టమైన బోధ ఏమండి. కాబట్టి ఇలాగ దేవునికి విరోధమైన కార్యములు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే లేదా? అయితే ఒక మాట చెప్తున్నాడు ఆయన. మరి అక్కడ చూసుకున్నట్లయితే రోమాపత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనం చూసుకున్నట్లయితే, రోమాపత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూసుకున్నట్లయితే, ఆయన వారి వారి క్రియలు చెప్పున వారికి ప్రతిఫలం ఇచ్చునని చెప్తున్నాడు. రోమాపత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూసుకున్నట్లయితే,
అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించుచున్నదే అని ఎరుగుదుము.
రోమాపత్రిక రెండు ఆరు ఏడు వచనాలు చదవండి. ఆరు వచనం చదవండి.
ఆయన ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతి
అది అది కావాలి మనకి. ఆయన ప్రతివానికి వాని వాని క్రియలు చెప్పున ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలం.
దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఇప్పటికీ ఈ విరోధమైనటువంటి కార్యములు నాలుగైదు కార్యములు చూస్తాం మనం. మొట్టమొదటి విరోధమైన కార్యం దేవునికి అపవాదికి జరిగింది. అపవాది త్రోసివేయబడ్డాడు, నాశనపాత్రుడిగా ఎంచబడ్డాడు, సజీవుల రాజ్యం నుంచి త్రోసివేయబడ్డాడు. ఏమండి, మరణపాత్రుల రాజ్యంలోనికి మరి పడద్రోయబడ్డాడు. అక్కడ ఆ ఆయుధం నిలిచి ఉండలేదు. దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా నిలిచి ఉండదని చెప్పాడు. తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు కూడా ఏం చేశారు? దేవుని దేవునికి విరోధంగా దూడని ఆరాధించారు. వాళ్ళు కూడా శ్రమలు పొందుకున్నారు. అరణ్యంలో చాలామంది నశించిపోయారు, నాశనం అయ్యారు. ఏమండి, తర్వాత మోషే మీద కొంతమంది చనుక్కున్నారు, వారు కూడా నష్టపోయారు. ఆహారం కోసం శనిగారు ఆహారం కోసం విరోధంగా మాట్లాడారు. ఆహారం దేవుడు ఇవ్వగానే వారి ఆహారం వారు నోళ్ళలో ఉండగానే చనిపోయారు. అది లోపలికి వెళ్ళక ముందే నాశనపోతులు అయ్యారు లేదా? అది దేవునికి విరోధమైన కార్యం ఏదైనా సరే నాశనానికి నడుపుతుంది మనల్ని. తర్వాత యేసు ప్రభు వారిని విరోధంగా మాట్లాడాడు, వారు కూడా నష్టం పొందుకున్నారు. పౌలు గారి విషయంలో కూడా వాళ్ళు విరోధంగా మాట వారు కూడా నష్టపోయారు. కాబట్టి దేవునికి విరోధమైన ఆయుధం కూడా ఏది కూడా నిలిచి ఉండదు, అభివృద్ధి చెందదు. వారి వారి క్రియని బట్టి వారు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు దేవునికి విరోధమైనటువంటి ఆయుధంగా ఉన్నావా? దేవుని సన్నిధిలో దేవుని కోసం పోరాడే ఒక మంచి సైనికుల వలె ఉన్నావా?
నీ విశ్వాసమే నీ ఆయుధం, నీ భక్తే నీ ఆయుధం. చాలామంది అంటారు నా ప్రార్థన జవాబు రావట్లేదు అంటారు. ఎందుకు వస్తుంది నీ ప్రార్థన జవాబు? ఎందుకు రావట్లేదంటే నీకును నీ ప్రార్థన విని కార్యం చేసే దేవునికి నీకు మధ్యన నీ పాపములు, నీ శాపములు, నీ అబద్ధములు అడ్డుగోడగా ఉన్నాయి. అందువల్ల ఆ ప్రార్థన అక్కడ చేరట్లేదు. ఎలా జవాబు వస్తుంది? రాదు కదా. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది జీవితంలో ఇగో ఈ సమస్య నుంచి విడిపించబడలేకపోతున్నారు. సమస్యను విడిపించాలంటే ఎవరు విడిపించాలి? దేవుడే విడిపించాలి. దేవుని విడిపించాలి, దేవునికి అప్పగించాలి, దేవునికి లోబడి ఉండాలి, దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో కొనియాడి ఘనపరిచి ఆయన నామాన్ని మహింపరిచే మనసును కలిగి ఉండాలి. అప్పుడు నీ సమస్యనైనా పరిష్కరిస్తాడు. ఒకరోజు ఒక స్త్రీకి ఒక సమస్య వచ్చింది. ప్రవక్త భార్య అప్పులైపోయాడు. ఇద్దరు బిడ్డలు తీసుకెళ్ళి అప్పులు తీసుపుచ్చుకుంటాం, చాకరీ చేయించుకుంటాం, దాసరికం చేయించుకుంటాం అంటున్నారు. ఆ సమస్య కోసం దైవజనుడికి వెళ్ళింది. పరిష్కరించట్లేదు దేవుడు. పరిష్కరించలేడా? పరిస్థితి నీ సమస్య వస్తే పక్కవారు చెప్తావు, పొరుగువారు చెప్తావు, నీ బంధువులు చెప్తావు, నీ దైవజనులు చెప్పావు ప్రార్థన చేయమని. అందుకే నీ సమస్య పరిష్కరించబట్టలేదు. ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. మనం ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాలి. క్రైస్తవుడు సమస్య వస్తే ఎవరికి చెప్పకూడదు, దేవునికి చెప్పాలి మొట్టమొదటి, తర్వాత దైవజనునికి చెప్పాలి ప్రార్థన. మూడో వ్యక్తి చెప్పావా నీ పతనాన్ని నువ్వు కొనుక్కు తెచ్చుకున్నట్లు లెక్క, లేకపోతే నిన్ను హేళన చేసినట్లు లెక్క. వాళ్ళు నీ బ్రతుకు బట్టబయలు చేస్తారు, బజారుకి ఇస్తారు, సంతలో పెడతారు, పోగులేసి అమ్ముతారు. ఏమండి? కాబట్టి మన సమస్య ఏదొచ్చినా సరే మన సంతోషము దేవునితో చెప్పాలి, దైవజనంతో చెప్పాలి. మన దుఃఖము, ఆనందము, సమస్య ఏదైనా సరే దేవునితో చెప్పాలి, దైవజనంతో చెప్పాలి. కపట సహోదరులు కూడా ఉన్నారు ఈ మధ్యన. నీ దగ్గర దట్టుకెళ్ళి అన్యజనుల దగ్గర పంచుతారు, అట్టుకెళ్ళి నీ బ్రతుకంతా పాడు చేస్తారు. పిల్లల విషయంలో కానీ భర్త విషయంలో కానీ, నీ భర్త ఎంత నిన్ను కించపరిచినా ఎంత బాధించినా సరే నా భర్త మంచోడనే చెప్పాలి నువ్వు. అప్పుడు మంచిగా మారుస్తాడు నీ మాట పదిసార్లు విని దేవుడు. ఒక మార్పు లేని భర్త కోసం, ఒక చెడ్డవాడి కోసం మంచి సాక్ష్యం చెప్తుంది నా కుమార్తె, వీడిని ఎలాగే నేను మార్చిన దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. భర్త గురించి ఎప్పుడు చెడ్డ చెప్పొద్దు, బిడ్డల గురించి చెడ్డ చెప్పొద్దు అక్కడ కూడా. వాళ్ళు చెడ్డోళ్ళ చెడిపోతున్నారా, మోకరించి ప్రార్థన చేయి, కన్నీరు కార్చు, వాళ్ళు మారుస్తాడు దేవుడు. మనుషులు ఎవరి దగ్గర చెప్పొద్దు నువ్వు. అనుభవంతో చెప్తున్నాను నేను ఈ మాటలు. వాళ్ళు మనల్ని హేళన చేస్తారు, మన సమస్యలు పరిష్కరించరు. మన పిల్లల సంబంధాలు రాకుండా, వాళ్ళు చదువుకోకుండా, వాళ్ళు కనబడినప్పుడు రే నువ్వు ఎలాంటి కదా అలాంటి కదా అని వాడిని మళ్ళీ రెచ్చగొడతారు, వాడిని మీ తిరుగుబాటు చేసినట్టు పంపిస్తారు ఆయుధంగా తయారు చేసి. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు చెప్పకూడదు పొరుగు వారికి. ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో పిల్లలకు బలహీనతలు ఉంటాయి. నీ బలహీనత తీసే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నీ కొరకు ప్రార్థన చేసే దైవజనుడు.
దైవజనునికి దేవునికి విరుద్ధంగా ఉండి మనం ఏమి చేయలేం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం అనుకుంటే దేవునికి విరోధమైన ఆయుధం అంటే బయట వారు కాదు, మనమే. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైతే సరిగా ఆరాధన రావట్లేదో వారు దేవునికి విరోధమా కాదు చెప్పండి మీరు. ఎవరైతే వాక్యానుసారం జీవించట్లేదో వారు దేవునికి విరోధమే. ఎవరైతే దేవుడు బూతులు మాట్లాడుతూ పవిత్రంగా ఉండమంటే అపవిత్రులు అయిపోతున్నారు, వారు అందరూ కూడా దేవునికి విరోధమైన వారే. వారి ఆశను ఎలా తీరుస్తాడు దేవుడు? వారి అక్కర్లు ఎలా తీరుస్తాడు దేవుడు? తప్పక తీరుస్తాడు. ఒకసారి విరోధమైన నీవు మరలా మోకరించి ప్రార్థన చేసుకుని సరి చేసుకోవాలి. అప్పుడు ఆయన కనికరించి మరలా నీ అవసరతలు తీరుస్తాడు. మనుషులైతే అలా చేయరు. ఒకసారి అప్పు తీసుకుని ఎగ్గొడితే మళ్ళీ ఇస్తారా? ఇస్తారా? ఎవరు? కానీ దేవుడు ఒకసారి నువ్వు పడిపోతే నీతిగా ఉండడానికి నువ్వు ఆశ కలిగి ఉంటే నువ్వు ఏడు మార్లు పడిపోయిన లేగదీస్తానని చెప్తున్నాడు ఆయన. అంత ప్రేమ కలిగిన దేవుడు ఆయన. ఎస్, ఒక చిన్న విషయం చెప్తున్నాను మీకు. మనుషులు మనం, మన భర్త ఎవరి దగ్గర పడిపోడు అనుకో, లేదా భార్య ఎవరి దగ్గర ఆవిడ తప్పు చేసిందనుకో, ఆ కుటుంబానికి ఆ వ్యక్తికి ఎంత బాధ? బాధ కదా? ఎంత బాధ అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా మళ్ళా నేను చర్చ చేసుకుంటా, మళ్ళా నేను తప్పు చేయని తెలుసుకుని తెలుసు చేసినంటే ఆ భర్త ఎలుకుంటాడా, భార్య ఎలుకుంటాడా? వెంటనే విడాకులు కావాలంటాడు, అవునా కదా? కానీ దేవుడు ప్రేమమయుడు. ఎన్నోసార్లు నువ్వు తప్పిపోతున్నా, ఎన్నోసార్లు నువ్వు జారిపోతున్నా నిన్ను బాగు చేయాలి, ఆయన మహిమార్థమై వాడుకోవాలి, నీ జీవితాన్ని కట్టాలి, నీ పరిస్థితిని మార్చాలి, నిన్ను అనేకుల మధ్య గొప్పగా ఉంచాలని ఆలోచన కలిగి ఉన్నాడు ఆయన. మర్చిపోయి జీవిస్తున్నావు, జ్ఞాపకం చేసుకో. దేవునికి.